తెలంగాణలో ప్రముఖ రచయిత్రి తన్నేటి సుధాదేవి కన్నుమూత. నల్లకుంట్ల ముఖ్యంగా ప్రముఖ రచయిత్రి తన్నేటి సుధాదేవి కన్నుమూశారు. నల్లకుంటలోని స్వగ్రామంలో అనారోగ్యంతో తుదిశ్వాస విడిచారు. వంశీ సంస్థల అధినేత వంశీ రామరాజు సతీమణి సుధాదేవి స్వస్థలం హనుమకొండ. వీరికి ఇద్దరు కుమారులు. ఈమె తెలుగు అకాడమీ ఉప సంచాలకులుగా 32 ఏళ్ల పాటు విధులు నిర్వర్తించారు. తెలుగు పరిశోధన పత్రికకు సహ సంపాదకులుగా కూడా పనిచేశారు. సామెతలు, నాటికలు, కవితా సంపుటి తదితర రచనలు చేశారు. ఇటీవలే ఓ కథల సంపుటిని ప్రచురణకు ఇవ్వగా అది పూర్తి కాకముందే ఆమె కాలకర్మం అయితే చేశారు. ఈరోజు అంబర్పేట శ్మశాన వాటికలో అంత్యక్రియలు అయితే జరగనున్నాయి. సుధాదేవి భౌతికకాయానికి పలువురు సాహితీవేత్తలు నివాళులర్పించారు. సుధాదేవి తల్లిదండ్రులు అహల్యాదేవి, సుబ్బారావు ఉపాధ్యాయులు అనమాట. సాహితీ ప్రియులు. వారి ప్రోత్సాహంతో చిన్నప్పటి నుంచే సుధాదేవి అయితే నాటికలు అయితే రాశారనమాట. సో ఈ విధంగా తెలంగాణ కీలక సాహితీవేత్తను అయితే కోల్పోవడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే మనకి అప్డేట్ అయితే వచ్చింది. లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మంచి.